కొంప ముంచావు కదరా అయ్యో అయ్యో ఎవడేనా చెప్తాడరా అంత డైరెక్ట్ గా నిజమే చెప్పాను కదరా నీ నిజాన్ని సో పేపర్ మీద రాసి చుట్టి లుక్ రాజా ఓకే నాకు అరగంట చాలదు వీడు అరే రామ్ రామ్ కింద లవ్ లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే తన విషస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాల రామ్ మళ్ళీ చేస్తున్నాంట ఫోన్ పెట్టేసి హ్యాపీ బర్త్డే రామ్ బాబా థ్యాంక్ యూ బాబా రామ్ హ్యాపీ బర్త్డే రైట్ థ్యాంక్స్ అక్క ప్రాజెక్ట్ మంత్ అవుతుంది ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు అది లవ్ చేస్తున్నాను ఫోన్ పెట్టే లవ్ చేస్తున్నాడంటూ హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ సో మచ్ ఈ మాట వింటే రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా నేను ఎంత ట్రై చేశానో తెలుసా అదంతా పసుపు రాత్రి నుంచి రాని పార్టీ కోసం చేసింది ఏంటి అయిస్కాంతానికి ముక్కలు ఆల మీ ఓపెన్ మల్లిక మై స్కూల్ ఫ్రెండ్ చీటింగ్ మారికి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది కానీ నా బర్త్డేలో వచ్చుడు ఇంత లేటా ఏమని మెసేజ్ చేద్దాం పోవే అవును ఈ గిఫ్ట్ ఏముంది ఇంత హిటీగా ఉంది మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా ఇటీ సారీ రా సారీ రా సారీ రా నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను నీ మీద ఒట్టు విన్నావా నా మీద ఒట్టేసింది నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాను పోవే మల్లిక కూడా వచ్చింటే బాగుంటుంది క్రేజీ నేను బయలుదేరతాను రా ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ చేయండి తర్వాత కలుగుతాం తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను తర్వాత చాలా సార్లు చూశాను

మొదటిసారి వెనక్కి లాగినట్టు అనిపించింది ఈ హ్యాపీనెస్ ఎక్కడ చనిపోతుందో అనని ఫస్ట్ టైం మల్లికా మెసేజ్ ని డిలీట్ చేశాను నేను దాచిన మొదటి విషయం నేను నాడిన మొదటి అబద్ధం హలో హాయ్ రామ్ ఏం చేస్తున్నా చదువుతున్నా చెప్పు ఏంటి గా ఉన్నావు వద్దు అన్నాను రూబా నీ గురించి ఆలోచిస్తున్నా ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి చిన్న చిన్న విషయాన్ని కానీ ఎందుకు అబద్ధాలు ఆడవాల్సి వస్తుంది ప్రాబ్లం ఏంటి లవ్ మూడు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చిప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ కరెక్ట్ తీసుకొస్తా టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ నట్స్ ఓకే ఫ్ విత్స్ అవును అమ్మాయి పేరేంటి మళ్ళీనా టచ్ లేదా అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు చాలా రోజులైంది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా ఎక్స్పీరియన్స్ ఆమె చెక్ చేస్తున్నావు ఆ నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప హాయ్ రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోరవర్ వాళ్ళ ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు రే సత్య చూస్తున్నావా ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అంటే చిన్న విషయమా రూబా నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అని ఎలా డిసైడ్ చేశాను ఇలా అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధాలు ఆడిన ప్రతిసారి ఏది ఏమైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజులు నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి అలా చూస్తున్నా ఎలా ఒప్పించానా నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని చెప్తే ఏ తండ్రి కాదంటాడు

జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా నేనేం చెప్పాలి ఇంకో ఆపుద్దామా నిన్నే బాబు జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదా తెలీదు తకాలంటే ఎన్ని అద్భుతాలు ఆడాలో నాకు తెలియట్లేదు నా అలవాట్లు నా ఫ్రెండ్స్ నా ఇష్టాలు ఇంకా ఎన్ని సాక్రిఫైస్ చేయాలో నాకు అర్థం కాదు లైఫ్ ఎలా ఉండబోతుంది కూడా నాకు తెలియట్లేదు నీకేమో తెలుస్తుందా రోజు రెండు ఇలా చేపట్టుకుని తిరుగుతావే ఇక్కడ ఏదో అనిపిస్తుందా నా కళ్ళలో చూడు నా కళ్ళలో చూడు అంటా ఉంటావు నా కంట్లో ఇంత ప్రేమ ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టూ అనే రోజంతా అంటా ఉంటానే ఇక్కడి నుంచి రావట్లేదే అసలు ఎందుకని నేను ప్రేమించింది ఇలా ఉండడానికని నేను ప్రేమించాను ఎక్స్క్యూజ్ మీ ప్రాబ్లం కేయా లేకుండా ఇద్దరు కలిసి బ్రతకడం నరకం ఉండలేవు లేడీ ప్రేమ ఉందనుకుని బ్రతకడం పెద్ద నరకం అది నేను చేయలేను ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది అన్న క్షణం నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది ఇస్ ఫైన్ ఫైన్ ఆల్ రైట్ దట్స్ ఓకే నువ్వు చెప్పింది నిజమే ఉన్నది ఒక్క జీవితం అబద్ధాలతో బతకూడదు మీరు వాడి తప్పని అనుకుంటే వాడినే సపోర్ట్ చేస్తున్నారు పాజిటేట్ గా మేము కలిసే బతుకుతున్నాం హ్యాపీగా ఉన్నాం వాడు చెప్పినట్టు ఏం జరగలేదు ముందు వాడిని మా గురించి మాట్లాడడం మానేమనండి ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయినా ప్రేమిస్తుందా అడగండి అలాగని కొంతకాలమే లవ్ చేస్తారంటే ఒక అమ్మాయి ఎలా లవ్ చేస్తుంది నిన్ను తను ప్రేమించుకున్నాడా నేను విడిపోయాను వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా అమ్మాయి నిన్ను ప్రేమించిందా ఎలా రా